హలో ఒంగోలియన్స్, ఇప్పుడైతే నేను మన ఒంగోలు కేపీ రోడ్లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు మరియు బాలా త్రిపుర సుందరి అమ్మవారి గుడి దగ్గర అయితే వచ్చేస్తున్నానండి. మరి ఈ గుడిని ఎవరు నిర్మించారు, ఏంటి ఈ కథ గురించి మనం తెలుసుకోవాలని నాకైతే ఉందండి, మీకు కూడా ఉంది కదా. మరి చాలామందికి ఈ గుడి విషయం అయితే తెలుసండి, మరి తెలియని వాళ్ళకి చెప్పేద్దామా. మరి చాలా కాలం క్రితం కొండలరాయుడు అనే అతను ఉండేవారండి. ఆ కొండలరాయుని గారికి సంతానం లేదు. అతను ఒకసారి మైసూరు వెళ్ళాడంట. అక్కడ శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి మహోత్సవాలు జరగడం చూశాడంటండి. తంజావూరు కొండలరాయుడు గారు కూడా మనసులో స్వామివారికి మొక్కుకున్నారంటండి, నాకు సంతానం కలిగితే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడిని కట్టించి ఈ కళార మహోత్సవం చేస్తానని మొక్కుకున్నాడంటండి. మరి స్వామివారు అవతారాలు ధరించేదే భక్తుల కోసం కదండి. 5 సంవత్సరాలున్న పసిబాలుని కోసం నరసింహస్వామి అవతారం ఎత్తాడండి మన లక్ష్మీ నరసింహస్వామి. మరి భక్తుల కోరికలను తీర్చేవాడే కదా మన లక్ష్మీ నరసింహస్వామి. అలానే మన కొండల రాయని గారికి కూడా సంతానాన్ని ప్రసాదించారు. మరి ఇలా జరిగి దాదాపు 130 సంవత్సరాల పైన జరిగిన కథ అండి ఇది. కొండల రాయల వారిచే నిర్మించబడిన దేవాలయమే ఈ లక్ష్మీ నరసింహస్వామి అలానే బాలా త్రిపుర సుందరి అమ్మవారి దేవాలయం. ఇప్పుడు తంజావూరు కొండలరాయుని గారి 4, 5వ తరం వారు తంజావూరి బ్రదర్స్ ఆధ్వర్యంలో ఈ లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవాలు ఇంత వైభవంగా జరుగుతున్నాయండి.
ప్రసాదించినట్లు సంతానాన్ని ఎంత పవర్ఫుల్ టెంపుల్ అని మనకి అర్థమవుతుంది కదండి. మన లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం. ఎవరికి ఏ సమస్యలున్నా స్వామివారికి మొక్కుకొని మీ కష్టాల నుంచి బయటకు వచ్చేసేయండి. అంతే కదండి, ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులు కూడా కొంతమంది చెప్తున్నారండి, పెళ్లి కావాల్సిన వారికి, అలానే సంతానం లేని వారికి, అలానే ఎటువంటి సమస్యలున్నా మన లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి వచ్చి స్వామివారికి మనస్ఫూర్తిగా సమస్యను చెప్పుకొని మొక్కుకుంటే ఆ సమస్య తీరిపోతుంది అని తెలియజేశారండి. అంతెందుకండి, మన తంజావూరు కొండలరాయుని గారి కథే మనకి ఉదాహరణ. ఇంకెందుకండి అక్కడికి ఇక్కడికి వెళ్ళి మాకు సమస్యలున్నాయి తీర్చండి అని తిరగడం అనవసరం కదండి. మన ఒంగోలులో కొత్తపట్నం రోడ్డుకి వెళ్లే దారిలో నిర్మించబడిన లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయానికి వచ్చి స్వామివారికి మీ సమస్యలన్నీ చెప్పుకోండి. స్వామివారు మీ కష్టాల నుంచి కడతేరుస్తారు. సర్వే జన సుఖినో భవంతు.